ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కర్త కర్మ క్రియ అయ్యి ఈరోజు రూపకర్తగా నిలిచిన మన ఎంఏఎం యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక భారతదేశము అంటే విభిన్న సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. అటువంటి గడ్డ మీద మనం అందరం కూడా జనించడం మన యొక్క అదృష్టంగా భావిద్దాం. ఇంకొక మరో అదృష్టం ఏంటంటే ఈరోజు మన జాతీయ జెండా రూపకర్త అయిన pingali venkayya గారు మన స్వతంత్ర భరతావనికి ఒక త్యాగానికి, ధర్మానికి, అలానే మంచి అనే దానికి, స్వతంత్రానికి ఒక దిశానిర్దేశం చేస్తూ కాషాయం, తెలుపు, అలానే ఆకుపచ్చ త్రివర్ణ పతాకాన్ని రూపొందించడం జరిగింది. ఈయన రూపొందించే టైంలోనే ముందు అసలు ఇంకా అన్నిటికంటే ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో మన మచిలీపట్నంలో భట్టు ప్రోలు దగ్గర ఇక్కడ చిన్న కుగ్రామంలో జన్మించారు ఆయన. అది మన అందరూ అదృష్టంగా భావించాలి. అంతేకాకుండా ఇతను చిన్నతనం నుంచే ఒక స్వాతంత్ర సమరయోధుడిగా ఉంటూ ఈరోజు మనందరికీ గర్వకారణంగా నిలవడం జరిగింది. భారతదేశం అంటే భిన్న సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం అనే దానికి ఈరోజు కూడా ఒక పెనుమార్పు తీసుకొచ్చేలాగా దీనికి సంకేతంగా నిలుస్తూ భిన్న కులాలు, మతాలు, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశంగా భారతదేశాన్ని చిరస్థాయిగా నిలపడం కోసం pingali venkayya గారు చేసిన కృషి అవిరళనీయం. ఈయన్ని జపాన్ వెంకయ్య గారు అంటారు, చైనా వెంకయ్య గారు అని, పత్తి వెంకయ్య గారు అని. వ్యవసాయానికి అలానే ఒక న్యాయవేత్తగా కావచ్చు, ఒక రచయితగా కావచ్చు, ఒక ఉపాధ్యాయుడిగా కావచ్చు, ఒక విజ్ఞానవేత్తగా కావచ్చు కావచ్చు అన్ని రంగాలలో కూడా సకల పరిజ్ఞానం కలిగిన వ్యక్తి pingali venkayya గారు. అటువంటి అదృష్టం కలగడం మన భారతదేశంలో మనందరం కూడా జనించడం ఒక అదృష్టంగా భావిస్తూ ఆయన యొక్క వెలుగు నీడలలో, ఆయన యొక్క జాడలలో మన యొక్క స్వతంత్ర భరతావనికి మనందరం కూడా వన్నె తెచ్చేలాగా ఆయన అడుగు జాడలను అందరం మనందరం ఫాలో అవుదాం. తర్వాత కొన్ని మార్పులు చేర్పులు చేసి మన అశోక ధర్మచక్రాన్ని మధ్యలో ఒక నీలి రంగులో చేయడం జరిగింది. దానిలో ఇరవై నాలుగు స్పోక్స్ అనేవి మన యొక్క ప్రతీకను గుర్తుగా దీన్ని ఇప్పుడు మన అందరం కూడా గర్వంగా చెప్పుకునే జాతీయ జెండాలో అశోక ధర్మచక్రం, గతంలో ఉన్న రంగులు రావడం అనేది pingali venkayya గారే దీనికి గర్వకారకులు కావడం మనందరం అదృష్టంగా భావిస్తూ, జో బోలో స్వతంత్ర భారతావనికి జోహార్ pingali venkayya గారు, జోహార్ pingali venkayya గారు.
pingali venkayya గారి నూట నలభై ఎనిమిదవ జయంతిని ఈరోజు చాలా ఘనంగా నరసరావుపేట పట్టణంలో పల్నాడు జిల్లాలో ఎంఏఎం విద్యా సంస్థల ఆధ్వర్యంలో జరిపాము. దాదాపుగా రెండు కిలోమీటర్లు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసి ఇంత దూరం కూడా పిల్లలతో సహనంగా పిల్లలతో పోటీ పడిన నడిచినటువంటి ఎమ్మెల్యే గౌరవనీయులు అరవింద్ బాబు గారికి, అలాగే రఘురామి కాలేజీ జాయింట్ సెక్రటరీ ఎస్పీ గారికి, అలాగే విజయ్ కుమార్ గారు ఎస్ఎస్ఎన్ కళాశాల కమిటీ అధ్యక్షులు వారికి, అలాగే మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గద్దె విజయలక్ష్మి గారికి తదితరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలతోటి ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.